నమస్తే, welcome to today 18 news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ లో నిరుద్యోగ జేఏసీ నాయకులు, జిల్లా కన్వీనర్ పొన్న రమేష్, నాయకులు ఎన్ఎం శ్రీకాంత్, ముజామిలుద్దీన్ అహ్మద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్కకి వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఈనాడు గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి మినిస్టర్ గారికి జిల్లా కేంద్రంలో కానీ జిల్లా పరిధిలో సాంకేతిక విద్యా సంస్థలైనటువంటి ఐటీఐ, పాలిటెక్నిక్, అగ్రికల్చర్ డిప్లొమా కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది. గతంలో ఈ ప్రస్తావన తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి కూడా 11 జనవరి 2024 నాడు కూడా డిసిసి ప్రెసిడెంట్కి, కలెక్టర్ గారికి కూడా విజ్ఞాపన చేయడం జరిగింది. జిల్లా కేంద్రం నుంచి వెళ్ళి చాలామంది విద్యార్థులు గత సంవత్సరము 128 పాఠశాలల నుంచి వెళ్ళి చదువుకున్నటువంటి 10వ తరగతి పిల్లలు దాదాపుగా 1200 మంది గత సంవత్సరము, ఈ విద్యా సంవత్సరం 1500 మంది విద్యార్థులు పాలిటెక్నిక్ ఎంట్రన్స్కి హాజరయ్యారు. కానీ ఈ జిల్లాలో పాలిటెక్నిక్ కాలేజ్ లేని కారణంగా, గవర్నమెంట్ ఐటీఐ లేని కారణంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కరీంనగర్, వరంగల్, హైదరాబాద్కి తరలి సాంకేతిక విద్యకు దూరం అవుతున్నారు. ఇక్కడ లేని కారణంగా వేరే ప్రాంతాలకు వెళ్ళి ఆర్థికంగా వెచ్చించలేక చదువుని మధ్యలోనే బంద్ చేసేటువంటి పరిస్థితి కొనసాగుతున్నారు. కాబట్టి దేశంలోనే రెండో వెనుకబడి జిల్లా అయినటువంటి కొమరంభీం ఆసిఫాబాద్లో గవర్నమెంట్ పరంగా, ప్రభుత్వ పరంగా సాంకేతిక విద్యా సంస్థలైనటువంటి ఐటీఐ, పాలిటెక్నిక్, అగ్రికల్చర్ డిప్లొమా కళాశాలని ఏర్పాటు చేయాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు సీతక్క గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది.